Hi friends, welcome to Kushi YouTube Chanal. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అనేది రిలీజ్ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన అమౌంట్ అనేది జమ కావాలంటే ఏం చేయాలి, అసలు ఈ రైతు రుణమాఫీ ఉందా లేదా, ప్రతి ఒక్కరికి ఈ రైతు రుణమాఫీకి సంబంధించిన అమౌంట్ అనేది ఎన్ని కోట్లు రిలీజ్ అయింది అన్న విషయంపై అయితే క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. పూర్తి వివరాలను వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా నేరుగా మీ మొబైల్ని తెలుసుకోవాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు రుణమాఫీకి సంబంధించిన అమౌంట్ అనేది జమ కావాలంటే ఈ క్రాప్ మరియు ఈకేవైసీ చేయించుకోవాలని, అదేవిధంగా సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని అయితే తిరిగి చెల్లించి ఉండాలి. అలా తిరిగి చెల్లించున్న ప్రతి ఒక్క రైతుకి ఈ రైతు రుణమాఫీ అమౌంట్ అనేది నేరుగా వారి ఖాతాలోనే జమ అవడం అయితే జరుగుతుంది. ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. ఈ క్రాప్ ఈకేవైసీ చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని అయితే తిరిగి చెల్లించున్న ప్రతి ఒక్క రైతుకి ఈ రైతు రుణమాఫీ అమౌంట్ అనేది నేరుగా వారి ఖాతాలోనే జమ అవుతుందని ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. అంతేకాకుండా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా లేదా రైతు భరోసా కేంద్రాల ద్వారా అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్క రైతుకి ఈ రైతు రుణమాఫీ అమౌంట్ అనేది నేరుగా అయితే జమ అయితే జరుగుతుంది. మన సీఎం చంద్రబాబు గారు ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. ఈ క్రాప్ ఈకేవైసీ చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని అయితే తిరిగి చెల్లించున్న ప్రతి ఒక్క రైతుకి అయితే ఈ రైతు రుణమాఫీ నేరుగా వారి ఖాతాలోనే జమ అవడం అయితే జరుగుతుందని వెల్లడించడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అప్లై చేసుకొని ఉండాలి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, ప్రతి ఒక్కరూ లింక్లో టచ్ చేసి ప్రతి ఒక్కరూ అయితే వారికి ఈకేవైసీ కంప్లీట్లో ఉందా లేదా అన్న విషయంపై అయితే కూడా క్లారిటీ అయితే తెలుసుకోవచ్చు. అట్టి వారికి ఈ రైతు రుణమాఫీ నేరుగా వారి ఖాతాలోనే జమ అవడం అయితే జరుగుతుంది, ప్రత్యేకంగా వెల్లడిస్తుంది. సో చూసారండి, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే అప్డేట్స్కి ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.